దేవుడు. అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసే దేవుడు. నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో, నీ భర్త జీవితంలో ఆ ప్రభు నీకు మెండుగా సహాయం చేయగలవాడు. మీ జీవితం వికసిస్తుంది, మీ జీవితము ఆశీర్వదించబడుతుంది, తృప్తి చెందుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. I will plant in the wilderness the cedar and the cedar tree and the myrtle tree and the oil tree. I will set in the desert the fir tree and the pine tree and the box tree together. నేను అరణ్యంలో దేవదారు వృక్షమునను, తుమ్మ చెట్లను, గొంజి చెట్లను, తైల వృక్షమును నాటించెదను. అడవిలో తమాల వృక్షములను, సరళ వృక్షములను, నేరేడు వృక్షములను నాటెదను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క అద్భుతమైన ఆశీర్వాదము నీ జీవితములో ఉన్నప్పుడు, ఆయన కృప నీ మీద కురిసినప్పుడు, అరణ్యములో ఆయన మహావృక్షములను మొలిసి నాటి వాటిని ఆయన నీడగా ఉంచుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. పనికి మాలిన జీవితము దేవుడు ఆశీర్వదించినప్పుడు నీవు తమాల వృక్షం వలె, నీవు సరళ వృక్షం వలె, గొంజి చెట్ల వలె ఎంతో ఆశీర్వాదకరంగా మారిపోతావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ప్రభు యొక్క కృప కొరకు వెతుకుదాము, ప్రభు యొక్క సహాయము కొరకు వెతుకుదాము. దేవుని యొక్క వాగ్దానం మరొకటి చూసినప్పుడు యెషయా గ్రంథము 40:30లో బాలురు సొమ్మసిల్లుదురు. బాలురు కూడా ఆడతారు ఎండలో. వారు కూడా ఎంతో సైక్లింగ్ చేసినప్పుడు, పరిగెట్టినప్పుడు, ఆటలు ఆడుకుంటున్నప్పుడు చెమటలు వస్తాయి. వాళ్ళు కూడా కళ్ళు తిరిగి పడిపోతారు, అలసిపోతారు. వాళ్ళు ఎప్పుడు అలవరు అనుకోవడానికి లేదు. యవనస్తులు తప్పక తొట్రిల్లుదురు. కానీ యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము, నూతన శక్తి, నూతనమైన ఆ యొక్క ప్రతి కండరము, ప్రతి ఎముక, ప్రతి జాయింట్, ప్రతి సర్క్యులేటరీ సిస్టమ్ అంతా కూడా రివైవ్ అయిపోతూనే ఉంటుంది. నూతన బలం పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అలయక పరిగెత్తుదురు, వారు సొమ్మసిల్లరు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. హల్లెలూయా. But they that wait upon the Lord shall renew their strength. They shall mount up with wings as eagles.